హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి మస్తు వెరైటీ ఫుడ్ ఉన్నది. ఫస్ట్ వచ్చేసి రొయ్యల బిర్యానీ. మేము ఎన్నో రోజుల నుంచి అనుకుంటా ఉన్నాం రొయ్యల బిర్యానీ ఛాలెంజ్ చేయాలని చెప్పేసి
రొయ్యల బిర్యానీ ఎప్పుడు తినలేదు మేము. రొయ్యలు తెచ్చుకొని ఇంట్లో వంట చేసుకొని తిన్నాము. అది కూడా తిండి పొట్లు పెట్టినాము. ఆ తిండి పొట్లు కూడా ఒకసారి పెట్టినాము.
పెట్టినాము. రొయ్యల కర్రీ వండుకొని తిన్నాం తప్పితే ఎప్పుడు రొయ్యల బిర్యానీ ట్రై చేయలేదు. లేక లేక రొయ్యల బిర్యానీ దొరికింది. అదేంది బావా, నీకు రొయ్యలు ఇష్టం అని గిన్నె రొయ్యలు పెట్టుకున్నావు, నాకెందుకు ఇంత తక్కువ పెట్టినావు
ఎప్పుడు అడిగినా దొరకలేదు. అంటే జోకంగా కొన్ని రొయ్యల్ని తక్కువ వచ్చినట్టున్నాయి అంతే.
బావా? మరీ ఘోరంగా ఉన్నాయి
ఇగో కావాలంటే ఒకటి తీసుకో, జిట్టి తాకుతుంది జిట్టి పాడు పడ. ఇగో ఇంకోటి తీసుకో.
వామ్మో, దిష్టి తాకుతుందనే తను ఎప్పుడైనా అంటే సరి సమానంగా ఉండాలని చెప్పేసి ఎప్పుడు ఒక గ్రామ్ అటు ఇటు కాకుండా జోకి పెడతాడు. ఈసారే కావచ్చు మరి బావా, నీ ఇష్టం మరి, తక్కువ ఉంటే మరి నేనే గెలుస్తా కావచ్చు.
అంటే అంటే అన్నం సమానంగా జోకినా కానీ రొయ్యలు మాత్రమే మీద మీద కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం కాదు. దీనిలో ఓడిపోయినా మంచిదే కానీ రొయ్యలు మాత్రం పడగొట్టుకోను.
ఓకే, అంత ఇష్టం.
రొయ్యలు అంటే అంత ఇష్టం ఘోరంగా. ఎందుకు ఇష్టమో తెలియదు కానీ అది నవ్వులుతా అంటే అదొక ఫీలు, అట్లా మంచిగా ఇష్టం అనమాట.
అయితే అసలు ఈరోజు అంటే తిండి పోటీ అని అసలు అనుకోలేదు బావా. పొద్దుట మంచిగా అంటే చద్దన్నం ఉంటుంది కదా, చద్దన్నం పెరుగుతో తోడేసింది, అది తిన్నాడు. నేను మాత్రం ఏం తినకుండా ఓన్లీ ఫ్రూట్స్ మీదనే ఇంతసేపు ఉన్నాను అనమాట మధ్యాహ్నం వరకు. అంటే నేను కడుపు ఖాళీ ఉన్నా కదా,
ఈరోజు తిండి పోటీ ఉండొద్దు, ఈరోజు తిండి పోటీ ఉండొద్దు. ఎందుకంటే తెలుసా, లాస్ట్ తిండి పోటీ నిన్ననే అయింది. అందుకని చెప్పి ఈరోజు తిండి పోటీ ఉండొద్దు అనుకున్నాము.
కానీ నేను కడుపు ఖాళీతోని ఓన్లీ ఫ్రూట్స్తోనే ఉన్నా కాబట్టి నేనే ఖచ్చితంగా పెడదాం పెడదాం అని చెప్పేసి ఇవన్నీ ఐటమ్స్ నేనే డిసైడ్ చేసిన.
కాకపోతే ఈరోజు తినబోయే ఐటమ్స్ వచ్చేసి రొయ్యల బిర్యానీ అండ్ చికెన్ శవర్మ, ఇంకా చికెన్ చిల్లి చికెన్ వర్సెస్ చికెన్ 6.
65. అయ్యో చిల్లీ చికెనా? ఓకే,
దీనిలో చిల్లీ చికెన్ అట చికెన్ 65 అంటే ఒక ఐటమ్ ఉంటే చాలు దాన్ని ఓ 100 రకాలుగా ఎన్నో రకాలుగా తయారు చేస్తారనమాట.
డిఫరెంట్ డిఫరెంట్గా. మరి వేసే మసాలాలన్నీ ఒకటే కావచ్చు బావా.
ఏ కాదు, చిల్లీ చికెన్ అంటే మండుతుంది, ఇక కొంచెం కారపొడి ఎక్కువ వారెత్తారు.
ఇలా క్యాప్సికమ్ కూడా వేసారు బాగానే.
ఇక చిల్లీ అంటే మిరపకాయలు రేట్ ఎక్కువ ఉన్నట్టున్నారు, అందుకని క్యాప్సికమ్ వేసినట్టున్నారు. అది
అయితే నేను ఈ తిండి పోటీ కోసం, ఈ ఛాలెంజ్ కోసం 2000 రూపాయలు, నా దగ్గర 2000 రూపాయలే ఉన్నాయి. బావ ఇచ్చిన పట్టు చీర కోసం ఇచ్చిన 2000 రూపాయలు.
నాకు నువ్వు అప్పుడు లెక్క పెట్టుకుంటా అంటే చూసినా, అందుకని నేను కూడా 2000 రూపాయలు పట్టుకొచ్చిన.
అబ్బో బాబు, ఎప్పుడైనా ఫోన్పే ఫోన్పే అంటావు కదా. ఇంకో నేను ఖచ్చితంగా ఉత్సాహంగా ఉన్నానమాట. ఈ 2000 కాస్త 8000గా చేసి ఖచ్చితంగా పట్టు చీర కొనుక్కోవాలనుకుంటున్నా.
2000 8000గా చేస్తావా?
అంటే ఇక గెలుచుకుంటా పోతా అంటానా.
2000 4000 అవుతాయి అంటే నెక్స్ట్ 4-4 వేలు పెడతావా గెలిస్తే?
గెలిస్తే
ఈ 2000 ఇప్పుడే తుట్టి అయిపోతే కథ అయిపోతుంది, క్లోజ్ చేసి పారేస్తా.
బావ నన్ను మొత్తం పిక్లాస్ చేయాలనేసి అనుకుంటా ఉన్నాడు.
దీనిలో మొత్తం
అంటే తను పట్టు చీర కోసం వచ్చిన 2000 కూడా తనే గెలుచుకొని నా దగ్గర ఒక రూపాయి లేకుండా చేయాలని పంతం కట్టుకొని బావ కూర్చున్నాడు.
లేకుండా పట్టు చీరల గురించి మాట్లాడద్దు ఇక నువ్వు.
నేనేమో ఖచ్చితంగా గెలవాలి, నాకు ఇదే లాస్ట్ ఛాన్స్, అంటే పట్టు చీర కోసం లాస్ట్ ఛాన్స్.
ఆ పెళ్ళిళ్ళు కూడా సీజన్ కూడా అయిపోతుంది. ఇక సీజన్ అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది.
అవును,
ఇంకా ఈ నెలలో ఇంకో 2 పెళ్ళిళ్ళేమో పిలిచిళ్ళు అనుకుంటా, ఇంకా పిలిచిన వాళ్ళు ఉన్నారు కావచ్చు. ఇక అయిపోతుంది, సీజన్ కూడా అయిపోతుంది.
వాళ్ళు పెళ్ళి ఎప్పుడు పెట్టుకుంటారు వాళ్ళకి తెలియదు కదా.
సీజన్ అయిపోతుంది. ఇక జోకుడు ఇది 500 గ్రాముల ఇది రైస్ తీసుకున్నాము. ఇవి మాత్రం కౌంట్ లేదు, కొంచెం ఎక్కువ తక్కువ అయినాయా?
<laughs> బావకి ఎక్కువైనాయి.
ఒక రెండు మూడు ఎక్కువ కావచ్చు, పోనీ కానీ ఏం కాదు.
ఓకే, ఇది ఎన్ని గ్రాములు పెట్టుకున్నాం బావా?
ఇది 400 గ్రాములు చిల్లి చికెన్, 400 గ్రాముల చిల్లి చికెన్ తీసుకున్నాము.
చిల్లి చికెన్. ఇదివరకు ఎప్పుడన్నా తిన్నావా మనం చిల్లి చికెన్?
చికెన్ షవర్మా అయితే జోకలే. అరే చికెన్ షవర్మా జోకలే కదా, కాదు ఎవరికి ఎక్కువ వస్తుంది చూద్దాం.
చికెన్ శవర్మ కూడా జోకుతావా బావా?
అయ్యో ఎవరు ఎక్కువ తింటారని చెప్పి చూస్తే అయిపోతాయి కదా.
ఓకే.
ఇలా పెట్టి దీంతో సహా మొత్తం దీంతో సహా జోకుదాం, రెండు సేమే కదా.
మిషన్ ఉన్నది కదా అని ప్రతి ఒక్కరి జోకుడే.
ఇది 374 ఉంది, అంతే 360. ఇంకా నీకు తక్కువ ఉన్నది కానీ ఓకే ఓకే ఇక అడ్జస్ట్, నేనే అడ్జస్ట్ అవుతానా, ఏం కాదు.
అబ్బా.
362 ఉంది, ఇది 374 ఉంది.
ఓకే, మరి స్టార్ట్ చేసేద్దామా?
ఓకేనా, స్టార్ట్ చేద్దాం. పొద్దున పెరుగన్నం తినండి, చద్దన్నం తినండి, చాలా మంచిది, చాలా మంచి అనిపించింది, మంచి అనిపించింది.
అంటే చలువ చేస్తూ ఉన్నది, ఎండాకాలం సీజన్ కదా, మంచిగా ప్రతిరోజు తింటాను మా ఆయన అయితే బోరు కొడతలేదా బావా?
మళ్ళీ కూడా ఏంటంటే నైట్లో ఒగ్గు కథ లాంటిది, ఎందుకంటే నిద్ర లేకుండా ఉండడం లాంటిది చేస్తే ఖచ్చితంగా నేను చద్దన్నం మీద తింటా. అట్లా తినడం ద్వారా ఏంటంటే బాడీ కూల్ అయిపోతుంది మంచిగా, లేకుంటే నిద్ర లేక హీట్ అనిపించి ప్రాబ్లం ప్రాబ్లం అనిపిస్తుంది అన్నట్టు బాడీ.
అవును,
అదనమాట. ఇక నాకు అట్లా ఎండాకాలం కదా, అట్లా ఏమనిపించేది, మంచిగా అనిపిస్తుంది. ఎండాకాలంలో తినడు మంచిది.
ఎండాకాలం కాబట్టి ఇంకా చలువ చేయడం వల్ల మనకు ఆరోగ్యానికి.
చద్దన్నం తినడు చాలా మంచిది, చద్దన్నం తినడు చాలా మంచి. చద్దన్నం అంటే తెలుసు కదా, ఏది ప్రాసెస్ చెప్పొచ్చు.
నైట్లో మిగిలిన చద్దన్నాన్ని అంటే మిగిలిన కాదు, మిగలడానికే రైస్ ఎక్కువ పెడతాను.
నైట్లో మిగిలిన చద్దన్నం కాదు, నైట్లో మిగిలడానికి రైస్ ఎక్కువ, నైట్లో మిగిలిన అన్నాన్ని చద్దన్నాన్ని కాదు, అన్నాన్ని పెరుగులో మంచిగా పిసికి ఒక కుండలో
రైస్ పెట్టి అన్న అవును, ఒక కుండలో, పాలు అన్నం మునిగేంత వరకు పోసి దానిలో పెరుగు తోడేసి ఒక ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు రెండు వేసి ఆ కుండ ముంగడ తీసుకొచ్చి పెడితే మొత్తం తింటాడు.
ఆ ప్రాసెస్ గురించి నెక్స్ట్ వర్ష చెప్తుంది. ఇక ఇంకా నీకు ఏమైనా జిట్టు తాగుతుంది అనిపిస్తే అవి మొత్తం వస్తుంది.
అసలు బాగా ధైర్యమే చాలతలేదు.
అది ఉండింది రొయ్యలు కదా, కొంచెం పానం, రొయ్యలు అంటే కొంచెం ఇష్టం.
సరే, ఫస్ట్ టైం నేనైతే ఫస్ట్ టైం తింటున్నా రొయ్యల బిర్యానీ.
తింటావా నువ్వు, తింటావా?
అంటే ఇవి చికెన్ అంటే ఇది రొయ్యనా కాదా అనేది తెలుస్తలేదు బావా కదా.
ఇక దీనిలో రొయ్య అయితే ఉన్నది, పిండి పదార్థం ఇట్లా
ఇగో ఇట్లా రౌండ్ ఉన్నదన్నమాట.
రొయ్య ఉన్నది.
ఉన్నదా?
నువ్వు కూడా తిను. అమ్మో నువ్వు తిన్నావు అంటే నేను ఇంకోటి తింటా.
మా మిల్కీ వానికి బావకు మస్తు ఇష్టం రొయ్యలంటే. మరి బావా మెల్లమెల్ల కానిస్తాను, తిందాం ఇక.
కాదు అంటే నువ్వు తిన్నావని తిన్నా.
ఫస్ట్ టాస్క్ రొయ్యల biryani, second task shawarma, third task chilli chicken.
కాకపోతే బయట రొయ్యలు తెచ్చుకోవద్దు అనిపిస్తుంది, ఎందుకంటే గట్టిగా ఉన్నాయి.
కొంచెం
మనం ఇంటికాడ మంచి ఉడకబెట్టుకు మంచిగా చేసుకుంటాం, మనం వీటి దగ్గర ఎందుకు గట్టిగా ఉన్నాయి చూద్దాం.
అయ్యో పెరుగు పోసుకుంటాను, సూప్ పోసుకోవాలి.
Okay, 1 2 3 start.
ready? Soup ఖచ్చితంగా అవసరం ఎందుకంటే ప్లెయిన్ ఉన్నది.
రొయ్యలు చేయబట్టి నేను ఓడిపోతానా?
అయిపోయింది అయిపోయింది.
రొయ్యలు ఉన్నాయి.
ఆ రొయ్యలు ఎక్స్ట్రా చేసుకున్నా కదా, ఇవి కౌంట్ ఉండదు.
నువ్వే జోకు పెట్టినావు బావా, అంత సంబంధం లేదు. నేను మొత్తం క్లీన్గా నీట్గా తినేసిన.
అమ్మా కానీ ఫాస్ట్గా తింటాను ఈ మధ్యన. అమ్మా పోనీలే ఇంకతి
బావా. నువ్వే జోకి పెట్టి నీకు రొయ్యలు ఇష్టమని నాకు వేయడానికి నీకు మనసే దొరుకుతలేదు. మళ్ళీ ఇప్పుడు రొయ్యలు మిగిలినాయి.
నేను ఇంకా అట్లా పిచ్చి పిచ్చిగా తినటోని కాదు, ఆస్వాదించుకుంటూ తినటోని. ఓడిపోయినా మంచిదే.
అబ్బా దేవుడా, అసలు ఏంది బాగా ఏమన్నా అంటే చాలు నేను అట్లా కాదు నేను ఇట్లా కాదు ఆస్వాదించుకుంటా తినను అంటే నేను ఆస్వాదించుకుంటా తినలేదా?
ఇట్లానే నువ్వు ఆనియన్ మొత్తం తిన్నా అయినా కానీ నీకు
ఆనియన్ అనుకోలేదు కదా బావ, మనం అనుకున్నామా చెప్పు? ఫస్ట్ టాస్క్లో నేనే విన్ అవడం జరిగింది. కానీ నిజంగా రొయ్యల బిర్యానీ టేస్ట్ అయితే నిజంగా సూపర్ ఉంది. అంటే రొయ్యలు అట్లా ఫీల్ ఎక్కువ బాగా అట్లా తెలుస్తలేదు కదా బాబా, అది ఫ్రై అవ్వడం వల్ల మంచిగా ఉంది. అంటే అట్లా స్మెల్ లాగా అయితే అస్సలు లేదు, బాగుంది.
స్మెల్ ఎక్కడిది, స్మెల్ అనిపిస్తలేదు కానీ అసలు ఇది గట్టిగా ఉండడం వల్ల నేను తినలేకపోయినా.
కొంచెం గట్టిగా ఉంది. అంటే మరి బిర్యానీకి అట్లా అట్లనే ఇస్తారు కావచ్చు.
మేము చేసుకునే, అవును మేము చేసుకునే మాత్రం జ్యూసీ జ్యూసీగా మంచిగా కొంచెం గట్టిగా ఉంటాయి, కొంచెం నమలేలాగా అనిపిస్తుంది.
మంచి వాళ్ళైతే ఇక అవిటినే తింటా అంటారు పిల్లలు, సూప్ మిగిలిపోతుంది. మిల్కీ బావ అయితే మంచిగా రొయ్యలు బాగా ఇష్టపడి తింటా ఉంటారు. అట్లా రొయ్యల బిర్యానీ దొరకడం టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. ఈ సూప్ పోసుకుంటేనే బాగుంది బావ.
అవును. నెక్స్ట్ ఇది మంచూరియా తిందామా,
నెక్స్ట్ మంచూరియా తిందాం, నీ ఇష్టం ఏదైనా సరే.
చికెన్ షవర్మా తిందాం.
మంచూరియా తిందాం, మంచూరియానే తిందాం. నాకు మంచూరియా ఇష్టం, అందుకని మంచూరియానే తిందాం.
ఇష్టం కాదు, ఇష్టం వచ్చి తర్వాత తినచ్చు.
అబ్బా వద్దు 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 ప్లీజ్, ఇదే తిందాం.
ఇప్పుడు నేను రెండు గెలవాలి, నువ్వు ఒకటి గెలిచినా మళ్ళీ ఇంకోటికి అయిపోతుంది ఇది.
అబ్బా ఇదే తిందాం, ఇదే తిందాం ప్లీజ్, ఇదే తిందాం, ఇదే తిందాం.
ఇప్పుడు నువ్వు గెలిచినావు, గెలిచిన తీరు మాట్లాడద్దు నువ్వు.
వద్దు బావ, నేను గెలిచిన కాబట్టి నేనే అంటా. Please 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 please. అబ్బా నాకు ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టున్నది చికెన్ 65, 65 కాదు చిల్లీ చికెన్.
1 2 3 స్టార్ట్.
ఫినిష్. నిన్ను నువ్వు గెలిచినా అయ్యపోదు. ఇప్పుడు నాది అయిపోయింది. ఎన్ని క్యాప్సికమ్ ముక్కలు వదిలిపెట్టింది, అన్ని క్యాప్సికమ్ ముక్కలు తిన్నా. నువ్వు ఒక్క క్యాప్సికమ్ ముక్క కూడా తినలేదు, దాన్ని వేసింది. ఎందుకంటే జోకంగా ఇవి కూడా కౌంటే కదా, అటువంటప్పుడు అది నాకే ఉంటుంది. అంతే అయిపోయింది. అవునా కదా?
అబ్బా,
ఎస్, ఇప్పుడు ఫైనల్. ఆ 2000 రూపాయలు పొడగొట్టుకుంటుంది అని చెప్పి నేను అనుకుంటానా. ఇది కూడా తిని వీర విజృంభణ చేసి ఖచ్చితంగా గెలుస్తా, గెలుస్తా.
అవేం పప్పులేం ఉడకవు.
ఏం పప్పులు? కందిపప్ప, పెసరప్ప?
చికెన్ శవర్మ తినాల్సిందా
చూడు ఇంత వదిలిపెట్టినావు అసలు. ఇది కూడా మొత్తం తినిపియాలి అసలు లేకపోతే, ఎందుకంటే మొత్తం తింటేనే కడుపు నిండుతుంది కదా. నాకు అట్లాంటి తింటేనే కడుపు నిండింది.
కాదు బావా. ఓకే,
నా కడుపు ఎంత ఉందో నీ కడుపు కూడా అంతే ఉండాలి కదా, అంటే నువ్వు అంత తినాలి కదా.
ఇలా మిరపకాయలు వచ్చినాయి అని అంటే మనం పక్కకు తీసి పెడతాం. ఇది కూడా మిరపకాయనే.
ఇది మిరపకాయ కాదు, క్యాప్సికమ్ మిరపకాయ కాదు. ఎప్పుడు
థర్డ్ టాస్క్ స్టార్ట్ చేసేద్దాము. మంచినీళ్ళు కూడా తెచ్చేసుకున్నా.
థర్డ్ కాదు, లాస్ట్ టాస్క్ కూడా ఇది స్టార్ట్ చేద్దాము.
లాస్ట్ టాస్క్.
ఇక వర్షి పైసలు పెట్టని టాస్క్ అంతే. ఇక నెక్స్ట్ పైసలు పెట్టావు కదా, ఈ పైసలు ఓడగొట్టుకునే టాస్క్ అన్నట్టు.
ఆహా.
ఎప్పుడు కూడా మరి ఇంత తిండి తినది.
చికెన్ షవర్మా అంటే అసలు ఎప్పుడైనా కరీంనగర్ హన్మకొండ పోతేనే దొరికేది. అటువంటిది ఇప్పుడు మా జమ్మికుంటలో దొరుకుతుంది, హుజూరాబాద్లో కూడా దొరుకుతా ఉంది.
Okay, 1 2 3 start.
చెప్పేస్తా. అమ్మా.
ఫుల్ అయిపోయింది కానీ నేనే గెలిచిన మొత్తానికి, టోర్నమెంట్ మొత్తం నేనే గెలిచిన. ఎందుకంటే ఇక పెరుగు పరిస్థితి తాగలేదు. ఇది
పెరుగు అదే ఫస్ట్ టాస్క్ లేదు బావా.
ఫస్ట్ టాస్క్ అయితే ఫస్ట్ టాస్క్ నువ్వు ఓడిపోయినట్టు. ఫస్ట్ టాస్క్ నాకు ఇప్పుడే గుర్తొచ్చింది, నేను అంతా చూసుకోలే.
బావా అప్పుడే చెప్పాలి ఏ టాస్క్ ఆ టాస్కే. మనం పెరుగు అనుకోలే, మన పెరుగు అయిపోవాలి, ఉల్లిగడ్డలు అయిపోవాలి, సూప్ అయిపోవాలని చెప్తాము.
అయిపోయింది.
నువ్వు అందులో క్యాప్సికమ్ అసలు పక్కకు పెట్టినా ఓకే, నువ్వు అది ఓకే, నేను అది ఓకే అనుకున్నాను. ఎందుకంటే కొంచెం ఒక బుక్కల తేడా అయిపోయింది. ఇది మాత్రం నేను ఇచ్చుకోను, నువ్వు కావాలంటే రివైండ్ చేసుకో కావాలంటే.
గెలిస్తే ఎట్లాగు వేయకపోదుమా.
నేను అన్నా ఖచ్చితంగా అన్న మింగిన లాస్ట్ నమ్మలేదు అసలు, ఇంకా మింగిన లాస్ట్ బుక్క.
నెక్స్ట్ నెక్స్ట్ అయినా తిండి పొట్టి పెట్టు, లేకుంటే మళ్ళీ ఫస్ట్ నుండి పెడదాం ఇదంతా.
అబ్బా మళ్ళీ ఫస్ట్ నుంచి అనేది అబ్బా బావా అద్దు, మళ్ళీ ఫస్ట్ నుంచి అన్న అట్లా ఎట్లా అంటావు బావ నువ్వు?
లేదు ఈసారి ఓడవాలి, మళ్ళీ ఫస్ట్ నుండి అయితే
అంటే నువ్వు గెలుస్తావు ఓకే, నేను గెలిస్తే మాత్రం ఓకే కదా.
నెక్స్ట్ ఏదైనా తిండి పొట్టి పెట్టు, దానిలో ఎవరికి వెళ్తే వాళ్ళు అన్నట్టు. ఇది కరెక్ట్ కాదనిపిస్తుంది నాకు, ఎందుకో అనిపిస్తాను.
ఎందుకు కరెక్ట్గా చెప్పు.
ఇక దీనిలో కొంచెం చికెన్ మిగిలింది, నేను మొత్తం తిన్నా.
అబ్బా గట్ల ఏం ఉండదు బావా.
అట్లనే ఫస్ట్ టాస్క్లో పెరుగు మిగిలింది, అది మొత్తం తిన్నా.
అయితే అసలు బావా చికెన్ షవర్మా ఎంత రేటు పెట్టి తెచ్చు?
నువ్వు నాకు అదంతా చెప్పకు. చికెన్ షవర్మా 80 రూపాయలు పెట్టే మాకు హుజరాబాద్లో 80 రూపాయలకే దొరుకుతుంది. చాలా మంచి అనిపించింది చికెన్ షవర్మా.
నిజంగా. కాకపోతే ఇలా క్యాబేజ్ ఎందుకు వచ్చింది?
కాకపోతే భయం భయం కూడా అనిపించింది, ఎందుకంటే చికెన్ షవర్మా తినడు డేంజరు అని చెప్పి ఏదో వీడియోలు చూసినాం కదా, దాని గురించి డేంజర్ అనిపించింది.
ఎందుకు?
కానీ
బావా నువ్వు ఖాళీ టైంలో అన్ని వీడియోలు చూసి భయం పెంచుకోకు, ఎందుకంటే ఏది తిన్నా అది మంచిది కాదని అంటారు. ఒక డాక్టర్ ఏమో ఒకటి మంచిది కాదంటారు, ఇంకో డాక్టర్ ఇంకోటి.
అసలు ఏ తిన్నా మంచిది కాదని అవును అంటారు, ఏ తిన్నా మంచిది కాదట. అసలు తిండే మంచిది అసలు తిండి తినుడే మంచిది కాదట.
అప్పట్లో బాగా కాయ కష్టం. తిండి బంద్ పెడదామా మరి, మనం బతకమే కదా.
తిండి బంద్ పెట్టి తప్పకుంటే మంచిది అన్నట్టు.
ఏదేమైనా చికెన్ షవర్మాల గెలిచి నేను ఈ తిండి పోటీ గెలవడం జరిగింది.
4000.
కొంచెం చికెన్ ఉంది, నువ్వు కరెక్ట్గా చెప్పు. 4000 చెప్తా అంటే ఎవరి వాళ్ళు తీసుకుందాం బట్ ఇక లాస్ట్ ఫైనల్ ఎవరి వాళ్ళు.
చికెన్ కూడా కాదు, ఇది క్యాబేజీ బావా.
ఇక తొండి అంటే తొండి అంటే మనకి ఇట్లాంటి అన్ని తొండి అంటారు. ఏమనంటే కాదు, అసలు కరెక్ట్ చెప్పండి. అసలు ఏంటంటే నేను మొత్తం తిన్నా వర్షానికి చికెన్ కొంచెం మిగిలి ఉన్నది చూడండి.
అరే అది క్యాబేజీ లాంటిది బావా, అది కచప్తో సంబంధం లేదు, అది కొంచెం ఇంకా ఇష్టం నీకు.
నేను కెచప్ కూడా మొత్తం ఇక తిన్నా కానీ రాదు.
అది ఇది నాకు నా ఫీల్ ఏంటిదంటే KFC అయినా లేకపోతే పిజ్జా మీద అయినా ఇట్లాంటి వాటి మీద అయినా ఇది దాని టేస్ట్ డామినేట్ అయిపోతుంది అనమాట. దీని టేస్ట్ తెలియదు.
100 రకాలు చెప్తుంది ఇక. ఏమనంటే నాకు తొండి చేయాలి అంతే.
తొండే తొండే ఎక్కడ బావా తొండి?
ఇక తీసుకుంటే తీసుకో.
ఇది మామూలుగా ఇట్లా మనం తింటా అంటే అంట్ల కింద పడయా, గవి కూడా కౌంట్ చేస్తావా?
నేను అన్ని కలిపి లాస్ట్ అందామని, అన్ని కలిపి లాస్ట్ అందామనే చూసినా అయినా కానీ గెలవనియవు నువ్వు, ఎప్పుడు గెలవనియవు కదా.
ఏం లాస్ట్ ఉందా? ఏ అన్ని కలిపి ఏం లాస్ట్ అందాం అనుకున్నావు?
ఏమనంటే ఈ పెరుగు
అప్పుడే అని ఉంటాయి బావ నువ్వు. అప్పుడు ఫస్ట్ టాస్క్ నేను విన్నింగ్ ఓకే ఒప్పుకుంది కావచ్చు, విన్నింగ్ ఓకే, మిగతా రెండు టాస్క్లలో చూసుకుంటా అని చెప్పేసి నేను ఫస్ట్ టాస్క్ ఓకే నువ్వే విన్నింగ్ అని ఇద్దు కావచ్చు. నువ్వు అప్పుడు చెప్పవా? కావాలంటే ఇప్పుడు తాగుతా చూడు.
ఇప్పుడు తాగుడేంది, ఇప్పుడు తాగితే అప్పుడు టాస్క్, అప్పుడు ఇప్పుడు ఇంత రేటు తాగినావు అంటే ఓడిపోయినట్టేగా.
బావా నువ్వు అట్లా చెప్పలే బావా.
అన్నీ అట్లా చెప్పుడు ఉండదు అసలు మనకి ఎప్పుడైనా చెప్పుడు ఉంటుంది అంతగానో.
మనం ఎప్పుడైనా మీరు చాలాసార్లు చూస్తున్నారు కదా, ఫుడ్ ముంగడ పెట్టుకున్నాక సూప్ అయిపోవాలి, ఉల్లిగడ్డలు అయిపోవాలి, అన్నీ అయిపోవాలి ఇట్లా అనుకుంటాం. అట్లా అనుకున్నామా బావా?
నెక్స్ట్ టైం 4000 పెట్టిగా అవసరం.
రొయ్యలు ఎక్కువ పెట్టుకొని మురుసుకుంటా నువ్వే.
ఓకే ఇక 4000, ఇక 2000 నాయి, 2000 వర్షి. నెక్స్ట్ టైం 4,000 పెట్టు. ఓకే
4000 ఇప్పుడు 4000 నాకే.
పాపం పోనీ అని ఇస్తాను.
అమ్మా అంత వీలైంది, గెలవనియొద్దని ఏదో ఒకటి ప్లాన్ చేసిండు, అది మిగిలింది ఇది మిగిలింది అన్నాడు, మళ్ళా పాపం పోనీ అని.
ఎందుకంటే నేను ఎప్పుడూ అనుకున్నాను నీకు 4000 2000 సరిపోవు, 4000 ఇవ్వాలి ఇవ్వాలి అని మనసులో అనుకుంటానా.
అబ్బా బాబా నీలాగా ఎప్పటికప్పుడు మాట మార్చగలిగి నాకు అత్త బాగుండు అసలు.
నేను అట్లా కూడా అనుకున్నా 4000 ఇవ్వాలి ఇవ్వాలి అంటే నేను గెలవపోయినా ఇత్తి.
ఈ నిమిషం ముందు వరకు నువ్వు ఏం మాట్లాడినావు బాబా, ఇప్పుడే ఇట్లా మాట్లాడతాను.
ఇప్పుడు నేను ఇప్పుడు ఏమో ఇక
అమ్మ బాబా ఒకటొకటే.
అంటే మనసులో అయితే ఉంచుకో, నేను 4000 ఇవ్వాలనుకున్నా కానీ
ఓహో నువ్వు ఇయ్యాలనుకుంటేనే ఇస్తాను అన్నట్టు ఇప్పుడు
అవును, లేకుంటే ఈజీగా వెళ్తూ. గిది ఏమున్నది వర్షకి, ఇది నా చికెన్ షవర్మ నేను కూడా ఒకటి లెక్క ఏంటంటే నవలు మిగదు కానీ పొడిది ఇక అద్దు.
అసలైతే అసలు ఈ chicken shawarma ఒక్కటి తిన్నా కడుపు నిండుతుంది బావా, అంత ఘోరంగా ఫుల్ చికెన్ వచ్చింది, పెద్దగా ఉంది చికెన్ షవర్మ అసలు అయితే.
Okay thank you,
నేను తిన్న తర్వాత నాకు
మంచి అనిపించింది. అయితే వర్షకి చికెన్ షవర్మ జోకినాం కదా, తక్కువ కూడా వచ్చింది.
అబ్బాయి ఎన్ని చెప్తాడు మరి, తక్కువ వచ్చినప్పుడు ఇదటి తీసుకొని అది ఇటు పెట్టచ్చు కదా.
నేను పెడతానంటే నువ్వే అద్దన్నావు,
ఇది కొంచెం లావు కనబడుతుంది, అది బక్క పలుచగా ఉండి పొడువుగా ఉన్నది, అందులో చికెన్ ఎక్కువ వచ్చింది కావచ్చు.
మరి నేను అటు పెడతానంటే నువ్వే అద్దన్నావు కదా,
ఇప్పుడు ఓకే అంటే
మరి అటు పెట్టచ్చు కదా అని ఇప్పుడు అంటాను. నాలుగు మాటలు మాట్లాడుతావు ఏమనంటే తొండినా అది అవుతుంది.
నేనేం నాలుగు మాటలు మాట్లాడలే బాబా, ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు తీసుకున్నాము.
ఇక అద్దు,
ఓకే నాకు చికెన్ వస్తే ఎక్కువ వస్తే నాకు సంతోషమే అని నువ్వే తీసుకున్నావు.
ఇక అద్దుతి ఇక పైసలు. ఎందుకంటే ఓడిపోయినామని కాదు కానీ చీరకు కావాలని నేను గెలిచి నీకు ఇస్తానా అని చెప్తానా, గెలిపించి ఇస్తానా.
అంటే ఇప్పుడు ఓడిపోయినాక ప్రతి చిన్నది కూడా పాయింట్ తీయాలి. నువ్వు గెలిచి నాకు ఇచ్చిన ఏమొద్దు, నేను గెలిచిన.
నేను గెలిచి కాదు, సారీ నేను గెలిపించి ఇచ్చినా అని చెప్పి చెప్తానా, గెలిపించినా ఇస్తానా, ఇక తీసుకో కొనుక్కో.
గెలిపించి ఇచ్చిన ఎక్కడిది బాబా, నేను గెలిస్తే నేను తింటాను, నేను నీతో పోటీ పడి తింటా.
సరే అయితే నెక్స్ట్ టైం 4000 పెట్టి, అయితే నువ్వు గెలిచినట్టు అయితే నెక్స్ట్ టైం 4000 పెట్టి గెలువు, అప్పుడు చూద్దాం.
సరే, నాకు కూడా 8000 రావాలి కదా. సరే నెక్స్ట్ ఇంకా 4000 పెడతా, ఖచ్చితంగా పెడతా. ఈసారి 4000 విన్ అయినందుకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఫుడ్ అయితే బాగుంది, కాకపోతే చికెన్ షవర్మా ప్లేస్లో వేరే ఏదైనా పెడితే బాగుండు.
ఓకే. చికెన్ షవర్మా కూడా రొట్టె, ఆ రొట్టె అనేది గట్టిగా అయింది, గట్టిగా నవలు.
ఫుల్ అయిపోయింది. అవును
నేనైతే నాకు వర్ష రొట్టె మంచి పలసగా ఉన్నట్టున్నది, అందుకని అది మంచిగా నవలి మింగింది నాకు రొట్టె.
అవును,
అవును అవును, నువ్వు కూడా ఒప్పుకున్నావు చూసినావా?
అంటే గట్టిగా లేదు మరి. ఎప్పుడెప్పుడు అంటే గుంజుకుందామని చూస్తాడు.
కాదు, నువ్వు కూడా ఒప్పుకున్నావు కదా. అవునన్నావు కదా మరి. ఇప్పుడు
నిజంగానే నా రొట్టె మెత్తగానే ఉన్నది, అంటే బాగా ఇట్లా బాగా అట్లా లేదు.
నాకు గట్టిగా అయిపోయింది, నేను నవలలేకపోయినా, ఆ చికెన్ షవర్మా నవలలేకపోయినా, గట్టిగా నవలి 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 మింగేసరికి, లేకుంటే ఉట్టిగానే మింగుదాం అనుకున్నా, అట్లా అట్లా అనుకున్నా.
అయితే లాస్ట్ బుక్క నేనైతే నమ్మలే, మింగిన, డైరెక్ట్ నీళ్ళు పోసి మింగిన. మరి ఏం చేయాలి, గెలవాలి గెలవాలి గెలుపు కోసం.
అయితే ఆ చికెన్ షవర్మా అట్లా గెలిచింది. ఇంకోటి ఏంటంటే ఆ చికెన్ మంచూరియా ఉంది కదా, నేను ఎంత కష్టపడి గెలిచిన అంటే కష్టపడి గెలిచిన, ఎందుకంటే అది కూడా గట్టిగానే ఉన్నది. అది ఏంది ఎండు పీసులు ఫ్రై చేసినట్టున్నారు, ఎండు పీసులు ఫ్రై చేసినట్టున్నారు, గట్టిగా ఉంది.
అవును, బొక్కలా ఉన్నాయి. అవును అవును
నవలి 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 మింగవలసి వచ్చింది చికెన్ మంచూరియా.
అవును అవును, చిల్లి chicken.
అది చికెన్ మంచూరియా కదా, అది ఏంది అది Chilli chicken. Chilli chicken కూడా కొంచెం ఇబ్బంది అనిపించింది.
ఈ పేర్లు chicken Manchuria, chicken 65, chilli chicken confuse అవుతాను.
ఇంకా వర్షిలా ఇక ముందుగా అదేమో చిల్లీ చికెన్ అంత కష్టపడి గెలిచిన, తర్వాత అది గెలిచేటోడిని అది నాకే గట్టి దొడ్డు వచ్చింది. ఇక తర్వాతనేమో పెరుగు ఇప్పటికి కూడా తాగాలి లాస్ట్కి తాగుతున్నాని అట్లా అంటే చెప్తున్నా, అంటే క్లారిటీ చెప్తున్నాను అట్లా, ఓకేనా.
అదే తాగుతుంది.
అయినా నేను గెలిచి అంటే నేను గెలిపించిన, ఎందుకంటే భార్యను గెలిపించుడు గొప్ప, అది నాకు
సరే ఇప్పటి నుంచి చూడు, నేను ఓడిపోయిన ప్రతిసారి నిన్ను నేను గెలిపించినట్టే, ఓకేనా?
అట్లెందుకు ఏ కాదు కాదు అయితే ఓకే.
అట్లా ఒప్పుకుంటానంటే ఇట్లా ఒప్పుకుంటా నేను, ఓకేనా?
అంటే ఇంత భర్త మీద అభిమానం, ప్రేమలు, ఆప్యాయతలు
అభిమానం ప్రేమ ఓకే బాబా. ఇప్పుడు నువ్వు మళ్ళీ పట్టు చీర గురించి 4000 నేనే ఇద్దాం అనుకున్నా, సెంటిమెంటల్గా చెప్తాను. అయ్యో నేను అబ్బా వర్షులు ఇంత అధ్వానం.
వద్దులే. నెక్స్ట్ టైం 4000 పెట్టి 4000 గెలిచి నువ్వు పట్టు చీర కొనుక్కో, మంచిగా ఎంజాయ్ చేయి, ఓకేనా.
ఇక మళ్ళీ పెట్టుమని అడగద్దు ఇక.
ఇక
ఇప్పుడైతే 4000 పెట్టేటట్టు ఒప్పించరు నన్ను ఇప్పుడు.
ఒప్పించలేదు అంతే, ఒప్పించలేదు. నేను నీ ఇష్టంతో పెడతానన్నాను, నువ్వే ప్రేమతోని.
ఓకే ఓకే,
నీకు 8000 రూపాయలు చీర కావాలి కాబట్టి 4000 పెడతానంటాను.
ఏదేమైనా 1000 1000 మెల్లగా సంపాదించుకుందాం సంపాదించుకుందాం అంటే 1000 ఇంట్లో పెట్టి సంపాదించరు కాదు బాబా, 1000 1000 పెట్టి పోటీలో గెలవాలనేసి అట్లా అనుకొని అనుకొని ఒకసారి గెలిచి ఒకసారి బోల్తాపడి ఇప్పుడు ప్రస్తుతానికి 2000 పెట్టి అయితే గెలిచిన, 4000 ఉన్నాయి నా దగ్గర.
సంపాదించిందట ఈసారి.
నెక్స్ట్ తిండి పోటీ ఏముంటుంది ఏందనేది చూద్దాం. నెక్స్ట్ కూడా ఖచ్చితంగా పట్టుదలతో నేనే గెలిచి పట్టు చీర కొనుక్కొని చూపెడతా, ఖచ్చితంగా చూపెడతా.
చూద్దాము. దాని తర్వాత వీడియోలో పట్టు చీర చూపెడతావా? మొత్తం ఏం లేకుండా నేను చేస్తాను.
8000 4-4 వేలు పెడతాం కదా, 8,000 నాకు వస్తాయి. నువ్వు గిట్ల చీటింగ్లు ఇది అది అనద్దు.
చీటింగ్ ఏం చేయలే నేను ఉన్నది చెప్పినా.
నా చీటింగ్ ఏం చేయలేదు కాదు.
నేను చీటింగ్ ఏమన్నా నేను చీటింగ్ చేసినా పక్కకు
ఇప్పుడు ఇది అంట్లు పడతాయి, అంట్లు కూడా లెక్క పెడతా అంటాను. ఈ క్యాప్సికమ్ ఎవరైనా తింటారా? క్యాప్సికమ్
ఖచ్చితంగా తింటారు వర్షి, క్యాప్సికమ్ ఉంటేనే.
సరే ఓకే. ఆహా, ఇది నేను ఒప్పుకుంటా. చిల్లీ చికెన్లా క్యాప్సికమ్ కాకుండానే నేను ఒక బుక్క లేట్ అయినా కాబట్టి నేను ఇచ్చేసిన.
నువ్వు మెల్లగానే మళ్ళీ తినాలి, ఎందుకంటే అప్పుడు నీ కడుపు ఫుల్ అవుతుంది కాబట్టి చికెన్ షవర్మ తినలేకపోదువు. అట్లా నేను చికెన్ షవర్మ తినవలసి వచ్చింది అది మొత్తం. నేను మొత్తం అది తిని ఇది తిన్నా కాబట్టి నాకు కడుపు ఫుల్ అయింది, కొంచెం లేట్ అయింది. లేకుంటే ఇంకా నేను గెలిచి నీకు ఇద్దాం అనుకున్నా. వాస్తవానికి నేను గెలిచి పైసలు నీకే ఇద్దాం అనుకున్నా.
ప్లీజ్ బావా, మొత్తము సమరమే యుద్ధమే అని తిన్నాక నేనే గెలిపించిన అంటే మస్తు బాధ అనిపిస్తుంది.
ఎందుకంటే మొత్తం మొత్తం
లేదా నేనే ఇద్దాం అనుకున్నా అంటే.
ఏం లేవు. కాదు ఏం లేవు కదా పాపం. అయ్యో మొత్తం చీర అనుకున్నావు, ఇంకోసారి ఇట్లా బిట్టింగ్లు ఇట్లా పెట్టద్దు, నువ్వు ఇట్లా చీరతోని బిట్టింగ్లు పెట్టద్దు, ఇట్లా చేయొద్దు అని చెప్పి చెప్పాలనుకున్నా అట్లా వాస్తవానికి. కానీ ఓకే ఇక అద్దు నెక్స్ట్ టైం.
బెట్టింగ్ కాదు, ఇట్లా భార్యాభర్తల మధ్యలో సరదాగా అంతే.
నెక్స్ట్ టైం ఇక ఓకేనా, నెక్స్ట్ టైం తిండి పోటీలో మళ్ళీ కలుద్దాం. ఇక బాధపడకు ఓకే. ఏ గెలిపించిన
గెలిచినందుకు సంబరమే ఉన్నది కానీ మా ఆయన గట్లా అంటాడు, నేనే గెలిపించిన అంటాను ఏమన్నా.
ఏ గెలిచినప్పుడు ఏ గెలిచినావు ఓకేనా. కంగ్రాచులేషన్స్, బాగా తిన్నావు, చాలా మంచిగా తిన్నావు.
ఓకే. మరి చాలా మంచిగా తినలేదు. ఇక నువ్వు అందరు అంటారు కదా నువ్వే బాగా నీట్గా తిన్నావు, నేనే కొంచెం మెస్సీగా తిన్నా అని.
అయ్యో నేను కూడా ఇప్పుడు టవలే వాడతానా లాస్ట్కి. ఓకే
ఇంత అండి వీడియో. ఇట్లా సరదా సరదా తిండి పోటీ. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
మరిన్ని వీడియోల కోసం
గెలిపించడం చాలా మీకు ఆనందం అనిపించింది ఎందుకంటే వర్ష కాదైతే ఓకే,
గెలిపియడం అయితే మరి
గెలవడం అయితే గెలవడం అనవై గెలిపించడం అన్న ఓకేనా. గెలవడం వర్ష గెలవడం నాకు కూడా చాలా ఆనందం అనిపించింది.
అసలు నేను గెలిచిన ఆనందమే లేకుండా చేస్తాడు బావ. అసలు బావ నేనే గెలిచిన.
అదేం లేదు కానీ గెలిచినావు, కష్టపడి గెలిచినావు.
ఇదండి విలేజ్ ఎంకే టీవీలో కామెడీ స్కిట్లు ప్రయత్నిస్తూనే ఉన్నాము. ఒకసారి విలేజ్ ఎంకే టీవీ ఆ ఛానల్లో కూడా వెళ్ళి మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటా ఉన్నాము. నెక్స్ట్ 4000 తిండి పోటీ, మరి ఫుడ్ ఏముంటుంది ఏందనేది కూడా చూద్దాము.
4,000 తిండి పోటీ అంటే 8,000 రూపాయల తిండి పోటీ అన్నట్టు.
తిండి పోటీ.
అంటే 8,000 రూపాయల తిండి తెచ్చుకోము కానీ 8,000 రూపాయలు పైసలు పెట్టుకొని ఇది చీర కొంటదట. ఆ 8,000 రూపాయలు వస్తే నేను పిల్లలకి డ్రెస్సులు కొంటా.
మళ్ళీ ఇదేంది కొత్త ట్విస్ట్?
అంటే అవి 8,000 రూపాయలు వస్తే 4,000 పెట్టి పిల్లలకి డ్రెస్సులు కొంటా అంటానా నేను గెలిస్తే.
ఓహోహో, నువ్వు గెలిస్తే. Thank you, bye bye.
Bye bye.